కూటమిలో భయం మొదలైందా? టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీలు కలిసినయే ఖచ్చితంగా గెలవడం కోసం ఒక స్ట్రాంగ్ ఫైట్ ఇవ్వడం కోసం వైసీపీకి. ఎందుకంటే 151 స్థానాల్లో గెలిచిన పార్టీని ఓడించాలి అంటే సింగిల్గా వెళితే సాధ్యం కాదు అని చెప్పి ముగ్గురు గెలిచారు. కానీ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో భయం మొదలైందా ఆ కూటమిలో అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తోంది. దానికి కారణాలు ఒకటి కాదు, అనేకం. నామినేషన్ల పర్వం మొదలైనా సరే అభ్యర్థుల్ని మార్పులు చేర్పులు చేయడం, అవసరమైతే భారతీయ జనతా పార్టీ కండువాలు కప్పి వాళ్ళని గెలిపించే ప్రయత్నాలు చేయడం. ఇప్పటికే భీమవరం రామాంజనేయుల్ని Janasena కండువా కప్పి బరిలో దింపించారు. అలాగే అనపర్తి అభ్యర్థిని కూడా అదే దోవలో పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాగ ఒకటి రెండు అని కాదు, చాలా చోట్ల మాడుగుల అభ్యర్థిని మార్చేశారు, బండారు సత్యనారాయణమూర్తిని పెట్టారు, చాలా మార్పులే చేస్తున్నారు. అంటే ఇవన్నీ భయానికి కారణం కాదా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. గెలుస్తాం అనేది ఏమో ఉంటే అక్కడ ఎవరిని పెట్టినా సరే, కొత్త అభ్యర్థిని పెట్టినా సరే, ఆర్థిక బలం లేని అభ్యర్థిని పెట్టినా సరే గెలుస్తాం అనేది ఏమో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నరసాపురం ఎంపీ స్థానం అనేది చాలా కీలకం. ఎందుకంటే అక్కడ రెబల్ ఎంపీ, ఏకైక రెబల్ ఎంపీ, 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారిని ఏకి పారేసిన ఎంపీ రఘురామకృష్ణరాజు గారు. అలాంటి సీటు దక్కించుకోవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఓకే, ఇప్పుడు అక్కడ ఆయన లేరనుకోండి, అది వేరే విషయం. అక్కడ ఒక సాధారణ మహిళను పెట్టారు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక మహిళను పెట్టారు. అంటే ఎంత ధీమా! ఖచ్చితంగా ఆ మహిళ కనుక రేపు పొద్దున్న గెలిస్తే గతంలో రఘురామకృష్ణరాజు గెలుపు అనేది ఆయన ఇమేజ్ మీద గెలిచారా, Jagan ఇమేజ్ మీద గెలిచారా అనడానికి కూడా రేపు అది ఒక ప్రూఫ్ అవుతుంది, ఒక నిదర్శనం అవుతుంది. సో ఈ మార్పులు చేర్పులు, మరోవైపు వాలంటీర్ల అంశం, వాలంటీర్ల ఇష్యూలో ముందు ఒక మాట తర్వాత ఒక మాట, ఇప్పుడు మేము వస్తే వాలంటీర్లకు అది చేస్తాం ఇది చేస్తాం ఇవన్నీ చెప్పడం, ఇవన్నీ కూడా కూటమిలో భయాన్ని కనిపెట్టేలా చేస్తున్నాయి, భయం బయటపడేలా చేస్తున్నాయి. మరోపక్క అగ్రెసివ్గా ప్రచారాలు చేసిన జగన్మోహన్ రెడ్డిని బచ్చా అన్న లుచ్చా అన్న అవన్నీ రాజకీయ విమర్శలుగానే మిగిలిపోతాయి తప్ప రేపొద్దున్న ఓటు వేసే ఓటర్ మీద ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయి అనేది చెప్పలేం. ఒక్కొక్కసారి అటువంటి తిట్లే అవతల పార్టీకి సింపతి కూడా తెచ్చిపెట్టచ్చు. మొత్తానికి కూటమిలో భయం అయితే కనిపిస్తోందనే స్పష్టమవుతోంది.